ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ పద్దెనిమిదవ తేదీన బుధవారం రోజున అయితే ఈ మేష రాశి వారికి ఒక అతిపెద్ద ప్రమాదం అయితే ముంచుకు రాబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి ప్రమాదం ముంచుకు రాబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ రాశి వారు చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి వీరి మనస్తత్వం అందరికీ కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఎవరితోని మాట్లాడరండి, ఎక్కువగా ఎవరితో కూడా కలవరు కూడా. ఎంతసేపటికి కూడాను వాళ్ళు ఏంటంటే వాళ్ళ పని ఏమిటి అలాగే వారైతే ఉంటారు. అలాగే ఎవరైనా ఏదైనా అడిగితే దానికి తగినటువంటి తెలిసో తెలియని తనంతో కొంచెం గడుసుతనంగా అయితే ఉన్నా కూడా వారిలో కొంచెం అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తి ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. ఇక మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనుక ఈ రాశివారు కానీ ముప్పై సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా చాలా వరకు కూడా వీటి అన్నిటినీ కూడా అనుభవాలని కూడా వీరికి గుణపాఠం ఇలాంటివి చెప్తాయి కాబట్టి మంచి అనుభవాలు నేర్పిస్తాయి కాబట్టి కొన్ని అర్థం చేసుకునేటువంటి మంచి పరిస్థితి అనేది వీరికి ఉంటుంది. ఎంతసేపటికి పక్క వాళ్ళ మీద దృష్టి ఉండదండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో అయితే అదే నడుస్తుంది. మనమంటే పక్కన వాళ్ళ మనం పక్కన వాళ్ళు బాగుపడుతున్నారు అనుకోండి, వెంటనే వాళ్ళలాగా మనం కూడా చెయ్యాలని చెప్పేసి కూడా చాలామంది కూడా ఆలోచిస్తూ ఉంటారు.
అలాగే వీరి కుటుంబ సభ్యులని వీరు ఎలా చూసుకుంటున్నారు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పేసి అయితే ఈ రాశి వారైతే అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరు నాశనమైపోవాలి చెప్పేసి అయితే వీరైతే అస్సలు అనుకోరు, పొరపాటున కూడా అలా అనుకోరు. అందుకే ఈ మేష రాశి వారి యొక్క వారి మీద దైవ అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా హాని జరగటం కానీ, ఎవరికైనా హాని చేయడం కానీ, ఎవరికైనా అన్యాయం చేయడం కానీ, చెప్పడం కానీ వీరికైతే అస్సలు నచ్చదు. అలాగే వీరు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. అలాగే వీరికి దాన ధర్మాలు చేయటం, ఎవరికైనా సహాయంలో ఉన్న వారికి సహాయం చేయటం ఇలాంటివి ఎక్కువగా అయితే ఇష్టపడతారు ఈ మేష రాశి వారు. కనుక ఈ మేష రాశి వారికి దైవ అనుగ్రహం అనేది అందరూ అందుకే పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క మంచి పనుల వల్ల, వీరి యొక్క సహాయ గుణాన్ని, మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి రాశి వారికి ఎప్పుడు కూడా ఆ దైవం అనేది పుష్కలంగా అనుగ్రహం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇక ఈ రాశి వారి యొక్క మంచితనం వలనే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బలు అయినప్పటికీ కూడా వీరి మంచితనమే వీరికి దైవం రూపంలో ఎక్కడెక్కడ సమస్య అనేది చాలా పెద్దదిగా కాకుండా వీరినైతే ఎప్పటికప్పుడు బయటపడేస్తుంది. అలాగే మేషరాశి వారు అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే స్త్రీలు చక్కగా ఎదుటి వ్యక్తులను అంటే వీరి మంచి మనసుతో ఒక తల్లి లాంటి ఎదుటి వారికి ఎలా ఉంటుందంటే వీరి మాట తీరు కానీ ఎలా ఉంటుందంటే ఒక తల్లితో పోల్చుకునే విధంగా వీరి మాట తీరు అలా అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే పురుషులకు కూడా చాలా వరకు కూడా ఎదుటి వ్యక్తులకి సహాయం అందిస్తూ ఎవరికైనా కానీ ఏదైనా కానీ అవసరమైతే వీరు వెంటనే అంటే వారికి ఏదైనా అవసరం ఉంటే వీరి దగ్గర ఉందా లేదా అనేది కూడా ఆలోచించకుండా ఎదుటి వ్యక్తులకి చక్కగా సహాయం చేస్తారు. ఇక ఈ రాశి వారికి వీరికి ఉన్నటువంటి మంచి రూపాన్ని కలిగి ఉంటారు. లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది ఈ రాశి వారికి. ఇక ఈ రాశి వారిని చూడగానే ఎవరినైనా కానీ ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇక మంచిగా చక్కగా స్నేహపరంగా కూడా ఉంటారండి. వీళ్ళు ఎంతగా క్లోజ్గా కలిసిపోతూ ఉంటారంటే పక్కన వాళ్ళు వీరిని విడిచిపెట్టి ఉండలేరు. ఫ్రెండ్ ఫ్రెండ్లీ నేచర్ అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది ఈ మేష రాశి వారిలో. ఇక ఈ రాశి వారు అందరితో కూడా కలుపుగోలు ఉంటారండి. పక్కన వాళ్ళు ఎవరైనా కానీ వీరితో ఇంకా సేపు మాట్లాడితే బాగుండు, మన పర్సనల్ విషయాలు కూడా వీరితో షేర్ చేసుకుంటే బాగుండు, వీరి దగ్గర నుండి ఏదైనా మంచి సలహా వస్తే బాగుండు అని చెప్పేసి ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు. అలా వీరు సలహా కూడా బాగా ఇస్తారు. ఇక సలహాలు కనుక ఎదుటి వ్యక్తులు పాటించినట్లయితే కనుక వారికి చాలా వరకు కూడా దారి లేని వారికి కూడా మంచి సమస్యలకు వారికి ఒక దారి అయితే దొరుకుతుంది. వారి సమస్యలు కూడా తీరిపోతాయి. మీ నుండి ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళు చాలా తె తెలివైన వారు. వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు.
అని చెప్పుకోవచ్చు. ఇలాంటి గొప్ప లక్షణాలైతే ఈ రాశి వారిలో అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయి. అందుకే వీరితో ఉండటానికైతే చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బంధువులకి, అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరిని కూడా ఏమీ అనకుండా వీరి ఎప్పుడు కూడా బంధాలను నిలబెట్టుకోవాలి అనేది ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. అందరి మన వాళ్ళే అన్నట్టుగా వీరైతే ఉంటారు. ఎవరు ఏమన్నా కూడా వీరు అంతగా పట్టించుకోరు. కానీ వీరు చాలా మందిలో అయితే మోసపోతూ ఉంటారు. ఎందుకంటే అందరినీ కూడా గుడ్డిగా నమ్మటం వల్ల వీరు అనేక మందిలో అంటే చాలా మందిలో కూడా మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నారు. అయితే అలా మోసపోయినా కానీ వారేం పట్టించుకోరు. అంతా మన వాళ్ళే అన్నట్లుగా వీరైతే ఉంటారు. అందుకే వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరికి దైవ అనుగ్రహం అనేది కూడా అందుకే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి జూన్ పద్దెనిమిదవ తేదీన బుధవారం రోజున వీరికి ఏం ప్రమాదం ముంచుకొస్తుందో ఇప్పుడు పూర్తిగా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ రాశి వారికి అతిపెద్ద ప్రమాదం అనేది ముంచుకు రాబోతుంది. కాబట్టి వీరికి కోపతాపాలకు పోయి వీరిని దూరం చేసుకోకండి. శత్రువులతో జత కంటే మీరు చేస్తారు కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. శత్రువులు ఎవరో పసిగట్టడానికి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయ నిర్ణయాలైతే తీసుకోండి. కొన్ని కొన్ని సమయంలో కీలక నిర్ణయాలైతే మీరు తీసుకోవలసి అయితే వచ్చినప్పుడు అంత ఉత్సాహంగా పని చేయకపోయినా కొత్త ఆశల పట్ల చౌకచక్యంగా మీరు వ్యవహరించలేకపోతారు. దీని మూలంగా మీరు విభేదాల్లో మీరు చిక్కుకుపోవలసి అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ రాశి వారికి ఈ రోజున. కాబట్టి ఆశించిన ఫలితాలు అయితే మీకైతే ఈ రోజున అందాయి. అన్ని నష్టాలే జరగబోతున్నాయి.